అలాగే ఏంటి గోపి వెనక్ గాలి కుట్టవా వెనక్ కాళ్ళలో ఏంటి గోపి చూసుకోకుండా నిప్పుల మీద కూర్చున్నాడు పుష్ప సరే ప్యాన్ పిప్ప కుడతాను విప్పకుండా కుట్టు పుష్ప ఇప్పితే నీ బాబు కోసం పోయటా బండారం అంటే లోపల కౌచం వేసుకోలేదురా ఆ కౌచం అంటే అందరూ పెరుచి అటు తిరుగు గోపి కుడతాను ఆ అంతే ఆ పుష్ప ఓ చూసి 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 కుచ్చుకుంటది ఆ అంతే లెఫ్ట్ చక్కలు గిల్ల పెడతా అబ్బా అయిపోయింది గోపిస్తున్నాడు పర్క్ చేస్తున్నానండి ఏమంటూ ప్యాంటు వెనక కాలిందంటే కుట్టి పెడుతున్నా ప్యాంట్ ఇప్పివ్వచ్చు కదా ముట్టి పెడుతుంది అయ్యో కవచం లేదటండి కవచమా అదేంది అదే అందరి అంటే ఈ మ్యాథర్స్ కూడా డిస్కస్ చేస్తున్నావా ఎవరికి ఏముందో ఏం లేదో అని లోపలికి పోపలికి నువ్వేం చేస్తున్నావు పేపర్ చదువుతున్నా పేపర్ చదువుతున్నావా ఈ అబ్బా పెట్టాదు నేరుగా నా కొంప కదా అవదు కొంప కదా అవదు ఇదేం క్యారేజ్ తెలుసా కాదు నా మ్యారేజ్ క్యారేజ్ అంటే చూడు నువ్వు ఈ ఫుడ్ నీ బాస్ చేత తినిపించావంటే నీ దయవల్ల మా ప్రేమ పండుతుంది నీ జేబు నిండుతుంది రివర్స్ అయితే మా బాసు మండుతుంది అమ్మ వచ్చాడు ఇదిగో మంచి ఆకుకూరలు తెచ్చాను తొందరగా వండి పెట్టు ఏంటి పాలకూర తోటకూర మెంతి కూర దురదకుండా కూర తీసుకురా వండి పెట్టావండి స్వామిజీ స్వామిజీ ఈ పూటకు నాన్ వెజ్ తిరిగి స్వామిజీ నాన్ వెజ్ తిరిగి ఎవరు తెచ్చారు నేనే నిన్నీ గడప తొక్కదన్నానా గడప ఎవరు తొక్కొచ్చారు నేను దూకొచ్చాను చాలా మంచి పని చేశావు అయినా పిల్లలకు పాఠాలు చెప్పే టీచర్వి ఈ డ్రెస్ ఏంటి డ్రెస్సులు మాట అలా ఉంట స్వామిజీ ఇందులో చికెను మటను ఫిష్ మసాలా దట్టించి పెట్టింది వాసన చూస్తే క్యారేజ్ తినాలనిపిస్తుంది నువ్వు వాగు కేరీస్ చూసుకు నువ్వు బయటికి వెళ్ళు ఛ తినే స్వామికి బిర్యానీ ఎలా నచ్చుతుంది అయినా రాజకుమారుడు లాంటి కూరగాయలు నా వెంట పడుతుంటే ఏదో కొడుకుతో ఒంటరిగా బాధపడుతున్నారు నేను ఒంటరి దాన్ని తోడుగా ఉంటారు అనుకున్నందుకు నన్ను నేనే కొట్టుకోవాలి అగో అగగో అగో కేరీస్ చూసుకో ఆడవాళ్ళ మనసు అర్థం చేసుకోడు మగవాళ్ళ ఆకలి గురించి పట్టించుకోడు చికెన్ మటన్ వదిలేసి మేము మేమని మేకలాగా ఆకుకూరలు తిని ఎన్నాళ్ళు బతుకుతాను ఈ నరకం నేను భరించలేను తాడెక్కడ తీసుకెళ్తున్నావరా నీకు ఉయ్యాలేసి ఓపటానికి కాదు బాబు నేను ఉరేసుకొని తావటానికి ఇదో స్వామి నేను చచ్చాక మళ్ళీ చెప్పి చావలేదంటావు గ్యాస్ అయిపోయింది చూసుకో ఏంటి స్వామి రాస్తున్నావు ఆత్మ కదా లేదురా లెక్కలేస్తున్నాను నా ప్రాణం కంటే నీకు లెక్కలే ముఖ్యమా ఇది కూడా నీ లెక్కే నువ్వు ఉరేసుకుంటే ప్రభుత్వానికి ఎంత నష్టమో అది ఇస్తున్నాను నువ్వు ఉరేసుకుంటావు నేను పోలీసులకు ఫోన్ చేయాలి ఫోన్కు రూపాయి పావలా నాకు నష్టం నీ శవం కోసం పోలీసులు వస్తారు వాళ్ళ జీపు డీజిల్ ఖర్చు వాళ్ళ జీతాల ఖర్చు నీకు మార్టం ఖర్చు మొత్తం యాభై వేల రూపాయలు నష్టం నీ శవాన్ని పూర్తి చేస్తారు సడన్ గా నీ బంధు ఎవడో వచ్చి ఇది ఆత్మహత్య కాదు హత్య అని ఓ పిటిషన్ పెడతాడు కంపు కొడుతున్న నీ శవాన్ని బయటకు తీసి మళ్ళీ పోస్టు మార్టం చేయాలంటే యాభై వేలు ఆవు నీ చావు వల్ల ప్రభుత్వానికి లాభం కూడా ఉంది రోయ్ అదెలా స్వామి నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కాబట్టి నీ కళ్ళకి యాభై వేలు కిడ్నీలకు లక్ష మొత్తం లక్ష యాభై వేలు వస్తుంది నేను స్నానం చేసి వస్తాను టెన్షన్ పడకుండా తాడు తేకుండా ఊరేసుకుని చావు ఇంత డీటెయిల్ గా చెప్పిన తర్వాత టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను స్వామి చచ్చిపోయిన తర్వాత ఎలా ఉంటాను వీసీడి చూపించావు కదా నేను ఆకులన్నీ తెచ్చి దురదగొండ శుభ్రంగా రుద్ది స్నానం చేయించి ఆకూరు పెట్టి చేస్తా వచ్చే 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 ఏం చేయది నండ రోజు పైన వాడి మీద నేను ఇక్కడ ఎక్కడ ఆ గుండె ఊడిపోతే కుట్టి కొరుకుతుంది అట్లాగే వారి గొంతు కూడా కొరికి పారాయి పేడ వదిలిపోతుంది పుష్ప పుష్ప ఒకసారి నా కొలత కూడా తీసేసుకుంటాను అప్పులు తరుగుతుంటే ఆపుతారంటే నేను కూడా అప్పులో నా అప్పు మొత్తం తీర్చు గంటకు రెండు రూపాయలు రోజుకి ఇరవై నాలుగు గంటలు టెన్ డేస్ నాలుగు వందల రూపాయలు కట్టి కదలు వీడు పేరు కలరవే బాకీ పెట్టు అది కూడా కట్టు అమ్మో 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 నా దైనం దొబ్బించారు నా దైనం ఏది ఈ విషయం నీకు తెలీదా ఉడిపి ఓట్లాడు యాభై రూపాయలు ఇవ్వాలి కదా నేను ఎందుకు ఇవ్వాలి నువ్వు నేను ఇవ్వాలి కదా నువ్వు ఇవ్వాల్సి ఉంటే నీ దగ్గర నేను వస్తున్నా ఆపాడు సైకిల్ ఆపాడు యాభై రూపాయలు ఇస్తావా డైన్ మో తీసుకోమంటా అన్నాడు అంత మాట ఆ మాట అంత పోర్స్ వచ్చింది నీకు రాదా పోర్స్ కాదు అందరూ మనుషులే కదా కడుపు అనంతలేదు కడుపు తిన్నావా చూసి నీకు రాదా అవుతుంది వస్తుంది వెంటనే ఏమన్నా తెలుసా ఏమన్నా నా దగ్గర యాభై రూపాయలు డైన్ మో తీసుకోండి నువ్వు డబ్బులు ఇవ్వాల్సి ఉంటే నా దైనా మోదించుకోవడం ఏంటి ఏమండి మీరన్నా చెప్పాలా ఏ నీకు ఎన్నిసార్లు చెప్పాలి అన్నప్పులు నీకే ఉండాలన్నా అతను అభిమానం మందంతా రాముడు స్టైల్ ఒకే బాణం ఒకే భార్య ఒకే అప్పులుడు దాని వల్ల నాకు వెళ్ళిపోయింది నా అప్పులు తిరుగుతావు కొదండవు ఏంటి ఈ గొడవ గొడవ కాదమ్మా అప్పుల అభినందన సభ నీ అప్పులన్నీ నేను తీరుస్తాను గాని అదు పాలల్లో కలపాల్సిన పౌడర్ కలిపితే కలిపి మీ బాస్ చేత నువ్వు తాగించావనుకో నీ అప్పులన్నీ నేను తీరుస్తాను ఆలోచించుకో స్వామి తీసుకోండి తప్పు భంగింది ఇంకా ఈ రాత్రికి జింగిడే జింగిడి స్నానం ఏంటి ఏం అమ్మా నేను ఇచ్చిన పాల గ్లాసులు మారిపోయినాయి లోపల నుంచి కోరికలు పన్నుకోచేస్తున్నాయి ఇప్పుడు ఏం చేయాలో తెలియటం లేదు నువ్వు ఎదురుగా నిలబడకమ్మా నేనేం చేస్తాను నాకు ఎదురు చూడాలా కంపారా కుళ్ళి వచ్చారా ఆడు మాట్లాడితే కళ్ళిపోతాయి దేవుడిని చూడలే వెళ్ళని బాబు మీరు గుళ్ళోకి రాకూడదురా ఏ ఎందుకు రాకపోతే మేము మాత్రం దేవుడి పెట్టలేం కాదే మీరు దేవుడు పెట్టెల్ల ఎలా రా మీరు పచ్చళ్ళు చంపుతారు రా పావురాల్ని కుందేళ్ళని ఉడతలు పెట్టుకొని చెప్తారు మీరు లోపల పోస్తే దేవుడు అబ్బాయి పోతుండ్రా ఇదేంటి లేక అయ్యా నేను మాట చెప్పనా ఏంటి మేం కాకుల్ని ఉడతల్ని పిట్టల్ని మాత్రమే చంపుతాం హా మరి మీరు గారిని చంపారు ఇందిరా చంపారు రాజీవ్ గాంధీని చంపారు మీరు మాత్రం గుళ్ళో కలిపోచా మేము వెళ్తే తప్ప ఇదేం ఏముండే నాకు తెలియక ఏమిటి కోదండం మాట పడిపోయిందా కొన్ని నిజాయితీ గల ప్రశ్నలకి సమాధానాలు ఉండవు బాబు వాటన్నిటిని పక్కన పెట్టి వీళ్ళు బుద్ధదేవుని దర్శనం చేసుకోండి జాతి తక్కువ నిలబెట్టాలి నీతి తక్కువ అనాగరికుడైన అవధానిలా మాట్లాడాడు నాగరికత తెలిసిన మనం అరుక్కుంటున్నాం శరీరం పవిత్రంగా ఉండి మనసు మల్లంగా ఉంటే శ్మశానంలో ఉన్నా ఒకటి గుళ్ళో ఉన్నా ఒకటి పద పొగలు పెడుతున్నారేమో స్వామి ఏమిటి నాయనా తమరు సాధువులు కదా సన్యాసం పుచ్చుకున్నా కూడా గంజాయి పీకుతున్నారే తప్పుగదు తప్పు కాదు నాయన భగవంతుడు పంచభూతాన్ని సృష్టించాడు అలాగే జామ చెట్టు వేప చెట్టు బత్తాయి చెట్టు నిమ్మకాయ చెట్టుతో పాటు గంజాయి మొక్కను కూడా సృష్టించి పొగపీల్చి ఆనందించమన్నాడు అంటే గంజాయి గంగాధరుడు ప్రసాదమా స్వామి అవునాయన నేను గంజాయి తాగుతూ ఇక్కడి నుంచే శివుడితో మాట్లాడుతాను ఈ గంజాయి నీకు పరమేశ్వరుడికి ఇంటర్నెట్ కనెక్షన్ లాంటిదా బాగా చెప్పావు బాబు మీకు ఇంకో విషయం తెలుసా స్వామి ఏమిటి నాయనా పరమేశ్వరుడు గంజాయి మొక్కతో పాటు జామ చెట్టు వేప చెట్టు కొబ్బరి చెట్టు మామిడి చెట్టు గన్నీరు చెట్టును కూడా సృష్టించాడు మీరు ఒక్కసారి గన్నీరు పప్పు తింటే ఇంటర్నెట్ లో ఈశ్వరుడితో మాట్లాడవే కాదు డైరెక్ట్ గా కైలాసానికి వెళ్లి పార్వతిని పక్కకురెట్టి ఈశ్వరుతో ఇంటర్వ్యూ చేయొచ్చు శిష్యా అమ్మను మరిచిపోతామేమోనని అప్పుడప్పుడు అమ్మే మనకు గుర్తు చేస్తుంటుందిరా దా దా పడుకున్నా ఒకే ఒక పది లక్షలు సాయం చేస్తే నా సమస్యలన్నీ తీరిపోతాయి ఈ పావలా తీసుకొని పది లక్షలు కురిపించు స్వామి కురిపించు దురాశ దుఃఖానికి చెట్టు బాబు మీరా స్వామి పావలా ఉండిలో వేసి దేవుణ్ణి పది లక్షలు అడిగితే ఎక్కడి నుంచి తెస్తాడు దేవుడు స్వామి ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు అదే ఎక్కడి నుంచి తెస్తాడు అని స్టేట్ బ్యాంక్ ని డ్యూటీ చేస్తాడు ఆంధ్రా బ్యాంక్ నుంచి చేస్తాడు రిజర్వ్ బ్యాంక్ నుంచి చేస్తాడు ఒకవేళ చేస్తే అతను బంది పూట అవుతాడు కదా పోనీ రాత్రికి రాత్రి ప్రింటింగ్ చేశాడు వాటి మీద ఏ నెంబర్లు వేయాలి పాత నెంబర్లు గుద్దాలండి అప్పుడు అవి దొంగ నోట్లు అవుతాయి కదా నీ వల్ల జైలు దేవుణ్ణి పెడతారు ఎందుకయ్యా పావులా ఉండిలో వేసి దేవుని క్రిమినల్ చేస్తారు కష్టం లేకుండా ఫలితం ఆశించడం సోమరిపోతున్న లక్షణం మనిషికైనా పశువుకైనా పనిచేస్తే ఫుడ్ గడ్డి పెట్టిన గడ్డి చాలు నమస్కారం నేర్పోతాం స్వామి నమస్కారం పెళ్లి చేసుకోవచ్చు పెళ్లి చేసుకోవచ్చు రెండు చీట్లు ఒకటే రాస్తున్నా ఏంటి మీ గురువుతో ఒక చీటి తీస్తా అమ్మ ఇంత పాలిటిక్స్ కాదు ప్రేమ ట్రిక్స్ స్వామీజీ ఏమిటి ఈ చీటీల్లో పెళ్లి చేసుకోవచ్చు అని ఒక దాంట్లో పెళ్లి చేసుకోకూడదని మరో దాంట్లో రాశాను దేవుడి ముందు ఈ రెండిట్లో ఒకటి మీరే తీయండి పెళ్లి చేసుకోమని వస్తే దేవుడి ఆజ్ఞ అనుకుని పెళ్లి చేసుకోండి చేసుకోకూడదు అని వస్తే సాక్షిగా నేనే తప్పుకుంటాను ఏదో తీయండి అదేంటి ఆలోచించేశారు అందులో పెళ్లి చేసుకోకూడదని రాసుంటే ఇందులో పెళ్లి ఉంటుంది కదా అవును అందులో ఏముందో చూడు చూడు ఏమని రాసింది పెళ్లి చేసుకోవచ్చు అని మరి అందులో పెళ్లి చేసుకోకూడదు అని రాసున్నట్టు నువ్వు ఈ విధంగా మా చీటిని చెప్తా అనుకోలేదు నాయన దైవ నిర్ణయం ఏమిటో తెలిసింది కదా ఇంకెప్పుడు నా వెంట పడకు